Hi dear students and parents, GATE GATE twenty twenty six GATE twenty twenty six ప్రిపరేషన్లో భాగంగా ఈ సంవత్సరము ఐఐటి గౌహతి అయితే కండక్ట్ చేస్తుంది. మనకి ఇరవై ఎనిమిదో తారీఖు ఆల్రెడీ కూడా మరి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్టార్ట్ అయిందమ్మా. ఇంకా టైం ఉంది, ఇరవై ఐదు వరకు కూడా, నెక్స్ట్ సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు కూడా మరి చేసుకోవచ్చు. చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. మరి ఈ వీడియోలో gate ఆల్రెడీ మనము we covered we covered electronics and communication మన ఛానల్లో ఉందో చూసుకోండి. మరి స్పెషల్గా ఇది చేయండి అది చేయండి అని మరి కామెంట్ పెడతాం మంచిది కాదు, మీరు కూడా చూసుకోండి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగు మరి సిలబస్సు దానికి సంబంధించిన టెక్స్ట్ బుక్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. రెఫరెన్స్ ఇచ్చాను, ఒకసారి నోట్ నోట్ డౌన్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా స్క్రీన్ షాట్ తీసుకున్నాము వీడియోలో, తర్వాత మీరు దానికి లింక్ పెట్టండి సార్, అదే నేను వెతికి వెతికి మీకు చూపిస్తున్నా, వెతికి వెతికి చూపిస్తున్నాను. మీరు ఒక పెన్ను పేపర్ తీసుకుని నోట్ డౌన్ చేసుకోండి. ఎంత ఒక ఫైవ్ సిక్స్ మరి ప్రతిదానికి ప్రతి సబ్జెక్టుకి ప్రతి బ్రా మరి బ్రాంచ్కి ఒక టెన్ బుక్స్ ఉంటాయి, అంతకు మించి ఏమి ఉండవు. రెఫరెన్స్ బుక్స్ రెఫరెన్స్ బుక్స్ కానీ సిలబస్ అయితే ఇక్కడే ఉంది. మీ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే gate twenty twenty six సంబంధించిన సిలబస్. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్, ఈరోజు మనం ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ అనేది ఇది కూడా ఏంటంటే it is nothing but it is combination of E C E, అదేవిధంగా త్రిపుల్ ఈని మిక్సీలో వేసి తీస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. ఈ రెండు బ్రాంచ్లు కాంబినేషన్ ఎక్కువగా ఉంటుంది. Electronics and communication engineering ఎలక్ట్రికల్గా రెండుటిని కొంచెం సెన్సార్స్ ఉంటాయి, సెన్సార్స్ కానీ the temperature అంతా మెజర్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఇన్స్ట్రుమెంటేషన్ అంటే ప్రాసెస్ కంట్రోలు మెజర్మెంట్ ఉండే. దీనికి సంబంధించిన ఒకటి చూద్దాం, ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్. ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ని చూద్దాం. ఇక్కడ ప్రతి మరి ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ని ఎక్కువ పబ్లిక్ సెక్టర్లో దీనిలో స్టూడెంట్ కూడా చాలా తక్కువ ఉంటారు, కాంపిటీషన్ తక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా కొద్దిగా కష్టపడితే మీకు పబ్లిక్ సెక్టార్లో జాబ్ రావటం ఖాయం, అది గుర్తుపెట్టుకోండి. ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ని మీరు ఎవరైనా ఈసీఈ స్టూడెంట్ ఇన్స్ట్రుమెంటేషన్ కూడా రాయొచ్చు, ఎలక్ట్రికల్ స్టూడెంట్స్ ఇన్స్ట్రుమెంటేషన్ కూడా రాయొచ్చు. కొంచెం కష్టపడితే, కొద్దిగా కష్టపడితే మీకు సిలబస్ కూడా చాలా తక్కువ ఉంటుందమ్మా. దీనిలో ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్లో సిలబస్ కూడా చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. దీని కోడ్ వచ్చి ఐఎన్ కోడ్. ఇది చూసినట్టయితే ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ దీని సిలబస్ చూద్దాం ఒకసారి. Same it is mixing of electrical and electronics and electronics communication. అంటే కమ్యూనికేషన్ సబ్జెక్ట్ ఉండదు. ఇక్కడ ఏంటంటే మిషన్స్ సబ్జెక్ట్ ఉండదమ్మా, మిషన్స్ సంబంధించిన సింక్రనస్ మోటార్ ఆ విధంగా ఒకటి. ఇక్కడ చూడండి, మరి ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్లో మ్యాథమెటిక్లో లీనియర్ ఆల్జీబ్రా, ఇక్కడ కూడా మీరు B S Gravel higher engineering mathematics Gravel reference book సరిపోతుంది దీనికి. క్యాలిక్యులస్, డిఫరెన్షియల్ Analysis of complex variable, probability. తర్వాత ఎలక్ట్రిసిటీ అండ్ మ్యాగ్నెటిజం, ఇది కూడా ఈసీలో వాళ్ళకు ఉంది, త్రిబుల్ ఈ వాళ్ళకు కూడా ఉంది. కూలుంబ్స్ లా, ఎలక్ట్రిక్ ఇంటెన్సిటీ ఎవరైనా ఉంటే ఈ పేపర్ కూడా రాసుకోవచ్చు. ఈసీ స్టూడెంట్స్ కూడా ఈసారి ఏంటంటే ఈసీ వాళ్ళు ఈసీఈ పేపర్ రాయాలని రూల్ ఏం లేదు, కాంబినేషన్ ఉంది కదా. ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా ఇన్స్ట్రుమెంటేషన్ రాసుకోవచ్చు, ఈసీఈ స్టూడెంట్స్ కూడా ఇన్స్ట్రుమెంటేషన్ కూడా రాసుకోవచ్చు. మీకు నష్టం ఏం లేదు, ఎందుకంటే ప్రిపరేషన్ కామన్గా ఉంటుంది. ఇంకో ఇండక్షన్ మ్యాగ్నెటిక్, తర్వాత electrical circuits, independent, dependent, R L C ఇవన్నీ కూడా ఈసీఈ స్టూడెంట్స్ కూడా ఉన్నాయి. నార్తను, థెవెనిన్స్ థియరము, పీక్, తర్వాత ఆర్ఎల్సి సర్క్యూట్లు, ఇంపిడెన్స్ ఇవన్నీ కూడా సేమ్ ఎలక్ట్రికల్ కూడా ఉన్నాయి. తర్వాత one port, two port network, driving impedance circuit, తర్వాత single phase transformer. Single phase ట్రాన్స్ఫార్మర్లో equivalent circuit, phasor diagram, open circuit ఇవి కూడా ఉంటాయి. ఇది దీనికి signals and systems, signals and systems common అమ్మ. దీంతో periodic, aperiodic, impulse, Z transforms ఇవి చాలా ఈజీగా ఉంటాయి, డెడ్ ఈజీగా ఉంటాయి సిగ్నల్స్ అండ్ మంచి మార్క్స్ కూడా వస్తాయి ఇన్స్ట్రుమెంటేషన్లో కూడా. తర్వాత control systems, control systems Nagarth Gopal చెప్పాను కదా, control system engineering by triple E వాళ్ళకి ఇదే, ఈసీ వాళ్ళకి ఇది ఇదే ఇది. దీనిలో servo motor, stepper motor, P I D controller, tuning, sizing of control valves ఇది కూడా ఉంది. ఎనలాగ్ ఎలక్ట్రానిక్స్, ఈ ఎనలాగ్ ఎలక్ట్రానిక్స్ మిల్లిమేన్ హాల్కి సరిపోతుంది. ఆల్రెడీ మనం రిఫరెన్స్ బుక్స్ చెప్పాం కదా, మిల్లిమేన్ హాల్కి సమ్ ఇది ఎవరు కూడా ఈసీఈ కానీ ఎలక్ట్రికల్ వాళ్ళు కానీ అందరికీ తెలుసు. మిల్లిమేన్ హాల్కి character of diode, zener diode, subtractor, integrator, ఈ విధంగా మరి నాయిస్ ఇవన్నీ ఫేజులు లాకులు సంబంధించారు. ఇక డిజిటల్ ఎలక్ట్రానిక్స్ దీనికి సంబంధించిన reference book same R P Jain, Morris Mino. ఎప్పుడు రెఫరెన్స్ బుక్స్ చదువుతారో వాళ్ళకి ఈ రెఫరెన్స్ బుక్స్ నుంచి ఐఐటి వాళ్ళు రేపు మీకు క్వశ్చన్ చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. అంటే మీకు మెటీరియల్ టైం లేకపోతే చదువుకోవచ్చు, కానీ ఇప్పుడైతే రెఫరెన్స్ బుక్ చదువుకోవడానికి టైం ఉంది, ఆరు నెలలు మనకు టైం ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత ఇది ఎక్స్ట్రా ఉంటుందమ్మ. ఇక్కడ డిజిటల్ ఎలక్ట్రానిక్స్లో A to D D to A converters, characters, తర్వాత సక్సెస్ అప్రాక్సిమేషను, ఆపరేషన్ యాంప్లిఫైర్కి సంబంధించిన ఇన్ఫర్మేషను ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ op amps, op amps, phase lock loop, characteristics of ideal, practical. ఇది ఆపరేషన్ యాంప్లిఫైర్. దీనికి రాయ్ చౌదరి చదువుకోండి ప్రతి ఒక్కరు కూడా. Roy Chowdhury L I C, linear integrated circuits by Roy Chowdhury book. ఇది ఈ చాప్టర్కి నోట్ డౌన్ చేసుకోండి. దీనికి ఆర్పి జైను, మోరిస్ మెనో, మోరిస్ మెనో, ఆర్పి జైను. ఇక్కడ A to D D to A converter. తర్వాత మెజర్మెంట్స్, ఇది ఎక్స్ట్రా ఉంటుంది ఈ సబ్జెక్ట్. ఈ మెజర్మెంట్స్ అనేవి మెజర్మెంట్స్ కూడా కొంత ఇవి కొంత ఈసీఈ స్టూడెంట్స్కి కూడా ఉంటాయి. ఈసీఈ స్టూడెంట్కి, త్రిబుల్ ఈ స్టూడెంట్స్ కూడా మెజర్మెంట్స్ కూడా కామను. మీరు ఆ, దీనికి మెజర్మెంట్స్కి ఎక్కువగా electronic instrument electronic instruments by Cooper అని ఒక బుక్ ఉంటుంది. అది కూపర్ కూపర్ అని మీరు నోట్ డౌన్ చేసుకోండి. ఈ వీడియో వినేటప్పుడు నోట్ డౌన్ చేసుకోండి. Measurements by electric electronic instrumentation by Cooper. Cooper చేస్తే కూపర్ అయినా చదువుకోవచ్చు. తర్వాత సహాని, ఏకే సహాని గుర్తుపెట్టుకోండి. మీరు నేను చెప్పానని విని మీరు గూగుల్లో కొట్టుకుని వస్తాయి మీకు ఏమైనా పదాలు. A K Sahani electrical and electronics measurement and instrumentation by A K Sahani. ఆ బుక్కుల్లో అన్నిటిల్లో కూడా ఈ బ్రిడ్జెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుందమ్మా. Suppose Wheatstone bridge measurement of resistance, Kelvin very very low resistance, Maxwell capacitance, Anderson induction. ఈ విధంగా వీటి మీద కంపల్సరీగా ఒక క్వశ్చన్ ఇస్తాడు. రెండు మూడు క్వశ్చన్స్ వస్తాయి. Measurement of voltage, current, instrumentation, transformer, digital volt meter, three and half digital volt meter ఒక క్వశ్చన్ ఇస్తాడు. త్రీ అండ్ హాఫ్ వోల్ట్ మీటర్లో రిజల్యూషన్ ఎంత అంటారు. రిజల్యూషన్ అంటే one by two power n అమ్మ. ఇక్కడ మూడు బిట్లు చేస్తే మనకి టూ పవర్ ఎయిట్ వచ్చింది. ఇట్లాగా two fif one by two fifty six into hundred. ఇట్లా రిజల్యూషన్ అనేది సింపుల్ ఫార్ములాస్ ఉంటాయి ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. అంటే నాకు గుర్తుండేంత వరకు మనకి రిజల్యూషన్కి one by two power n అనేది ఫార్ములా. ఎన్ అనేది నంబర్ ఆఫ్ బిట్స్ అనేది వస్తుంది. అంటే నాకు గుర్తుండేవి నేను బ్రీఫ్గా చెప్తున్నాను, మీరు కూడా ఇన్ డీటెయిల్గా చూడండి, ఇబ్బంది ఏం లేదు. తర్వాత సెన్సర్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్. ఈ సెన్సర్స్ ఇన్స్ట్రుమెంటేషను డగ్లన్ Douglan measurement systems by Douglan, తర్వాత process control instrumentation by Cutter C C D Johnson. ఈ బుక్కు మీరు గూగుల్లో కొట్టండి, మీరు ఎక్కడ ఇది రేర్గా ఈ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించినవి కొద్దిగా రే బుక్స్ అనేవి రేర్గా ఉంటాయి. జనరల్గా ఈ electronics and communication, electrical and electronics అవి ఓకే ఓకే కానీ ఈ Curtis Johnson, C D Johnson process control instrumentation by C C C D Johnson అనే బుక్కు మీకు ఎక్కడైనా దొరికితే మీరు సంపాదించండి. దానిలోని ఐఐటి వాళ్ళు దా బుక్ నుంచే ఇస్తారు, కట్టర్ సి జాన్సన్ నుంచే ఇస్తారు, ఏ బుక్ నుంచి కూడా ఇరు. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ sensors, industrial instrument, resistive, capacitive, piezo electric అమ్మ. ఈ ఫిజియో ఎలక్ట్రిక్లో రెండు రకాలు ఉంటాయి మనకి. ట్రాన్స్డ్యూసర్స్ ఉంటాయి కదా, active transducers, passive transducers. Piezo electric అనేది యాక్టివ్ ట్రాన్స్డ్యూసర్, దానికి ఎటువంటి ఎక్స్టర్నల్ పవర్ మనము ఇవ్వవలసిన అవసరం లేదు. Like solar solar cells. Piezo electric అనేది యాక్టివ్ ట్రాన్స్డ్యూసర్. ప్యాసివ్ ట్రాన్స్డ్యూసర్ అనుకోండి, మీరు సప్లై ఇవ్వాలి దానికి. సప్లై ఇస్తే ఏమైందంటే మీకు అవుట్పుట్ వస్తుంది. Out based on the supply some external source battery power ఇవ్వాలి. ఈ ఫ్యూజో ఎలక్ట్రిక్కి బ్యాటరీ పవర్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
తర్వాత conditioning circuit, transducers for industrial instrument. అంటే ఇన్స్ట్రుమెంటేషన్ అనేది ఎక్కువగా సెన్సర్స్ మీద ఆధారపడి ఉంటుంది. మన పవర్ కంట్రోల్లో సపోజ్ పవర్ సిస్టమ్స్లో temperature measurement, flow system, measurement of sound, తర్వాత measurement of temperature, measurement of pressure, measure humidity, measurement of humidity. Suppose ఇక్కడ dis displacement, linear angular velocity, acceleration, force, torque, ఇవన్నీ pressure including variable L V D T, linear variable differential transformer ఎలా పనిచేస్తుంది, తర్వాత electromagnetic undertone, open channel meters, temperature, thermocouple. Thermocouple అంటే ఈ అడుగుతాడు, ఈ బోలోమీటర్ ఐఆర్ మెజర్మెంట్కి వాడతారు ఎక్కువగా, ఎక్కువగా ఐఆర్ మెజర్మెంట్. వీటి మీద కంపల్సరీగా క్వశ్చన్ అడుగుతుంది. అసలు బోలోమీటర్ ఎందుకు, థర్మోకపుల్ ఎందుకు, what is the principle of thermocouple, thermocouples output changes the proportional to the temperature. ఈ విధంగా బోలోమీటర్ అంటే ఆర్టీడీ, థర్మిస్టర్, పైరోమీటర్. పైరోమీటర్ అంటే నాకు తెలిసిన వరకు measurement of very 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 high temperatures గుర్తుపెట్టుకోండి. పైరోమీటర్ మీద ఒక క్వశ్చన్ వచ్చేస్తుంది. Very very high temperature, semiconductor, liquid level, pH measurement, ఇవన్నీ విస్కాసిటీ మెజర్మెంట్, ఇవన్నీ ఇవి క్రోమటోగ్రఫీ ఇండస్ట్రియల్ ఇన్స్ట్రుమెంటేషన్ మీద ఉంటాయి. ఇవి వీటిని ఏమంటారు, ఇండస్ట్రియల్ ఇన్స్ట్రుమెంటేషన్. పైన కూడా ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇండస్ట్రియల్ ఇన్స్ట్రుమెంటేషన్ అంటే ఈ పిహెచ్ మెజర్మెంటు. అందుకనే మిమ్మల్ని ఎక్కువగా ఇన్స్ట్రుమెంటేషన్ స్టూడెంట్స్ని ఎక్కువగా తీసుకునే places H P C L, B P C L, automation, B P C L, N T P C, coal, ఇవన్నిటిలో కూడా ఈ కంట్రోల్ యూనిట్లు వాళ్ళని పెట్టుకుంటారన్నమాట. ఇండస్ట్రియల్ ఇన్స్ట్రుమెంట్ వాళ్ళ యొక్క ప్రాసెస్ అనేది ఇప్పుడు ఒక థర్మల్ పవర్ స్టేషన్ ఉందనుకోండి, థర్మల్ పవర్ స్టేషన్లో టెంపరేచర్ ఎంత ఉంది, ఫ్లో ఎంత పడుతుంది, వాటర్ ఎంత వస్తుంది, థర్మల్ పవర్కి మనకి ఆ టర్బైన్ తిరగటానికి ఎంత అవుతుంది, ఆ రెవల్యూషన్ ఎంత అవుతుంది, ఎంత పవర్ జనరేషన్, అవన్నీ కూడా ఈ సెన్సర్స్ ద్వారా మనకి ఏంటంటే కంట్రోల్ స్టేషన్కి రీచ్ అవుతాయి అవన్నీ ఇన్ఫర్మేషన్. ఆ రీచ్ అవ్వాలంటే మీకు ఇన్స్ట్రుమెంటేషన్ కంపల్సరీ కావాలి. ఇన్స్ట్రుమెంటేషన్ అంటే ఏం లేదు, మెజర్మెంట్ అండ్ కంట్రోల్. మెజర్మెంట్ చేయాలి ఇన్స్ట్రుమెంటేషన్లో, ప్రతిదాన్ని మెజర్ చేయాలి. టెంపరేచరు, ప్రెషర్ కానీ ఫ్లో కానీ ఈ విధంగా హై టెంపరేచర్ కూడా మెజర్ చేస్తూ ఉండాలి. తర్వాత కమ్యూనికేషన్ ఆప్టికల్ ఇన్స్ట్రుమెంటేషన్, ఇవి ఇది ఈసీఈ వాళ్ళకి కూడా ఉందమ్మ, గుర్తుపెట్టుకుని. ఈసీఈ వాళ్ళకి, త్రిబుల్ ఈ వాళ్ళకి కూడా ఈ instrumentation, amplitude, frequency modulation, A M, F M modulation, channel sampling theorem, pulse frequency, pulse shift, optical L E D, photo diode, ఇవన్నీ ఉంటాయి. Fibre optic sensing, spectrometer, mass spectrometer, ఇవన్నీ ఐఏఎస్సిలో ఉన్నాయమ్మ. స్పెక్ట్రోమీటర్ చాలా ఈ స్పెక్ట్రోమీటర్ చాలా కాస్ట్లీ అనమాట.
ఒక ఒక్కొక్కటి వచ్చేసి రెండు కోట్ల రూపాయలు కూడా ఉంటుంది. మాస్ స్పెక్ట్రోమీటరు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ సిలబస్ దీనికి సంబంధించి ఇది ఇది సిలబస్. మనము దీనికి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ని కూడా ఒకసారి చూద్దాము. మొట్టమొదటగా మీరు నోట్ డౌన్ చేసుకోండి. సార్ లింక్ కావాలి సార్ అంటారు. ఇవి నోట్ డౌన్ సింపుల్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రిపేరింగ్ ఫర్ gate యాప్టిట్యూడ్ ఇంజిన్ మరి ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళు నార్మల్ నాయిస్, ఇది కంట్రోల్ సిస్టమ్ ఇంజనీరింగ్. ఈ ప్లేస్లో మనం నాగర్త గోపాల్ తీసుకోవచ్చు. తర్వాత మోడల్ కంట్రోల్ సిస్టంపై ఒగర్త ఒగర్త తీసుకోవచ్చు, కుయి తీసుకో అంటే ఈ సబ్జెక్టులకి మనకి ఈసీఈ త్రిబుల్ ఈ వాళ్ళకి కూడా చూసుకోవచ్చు. ఇన్ ఈ ఇన్స్ట్రుమెంటేషన్ ప్రిన్సిపల్స్ ఆఫ్ ఇన్స్ట్రుమెంటేషన్ పట్టణ భాష ఉంది. తర్వాత ఇన్ ఇన్స్ట్రుమెంటేషన్ కంట్రోల్ సిస్టంపై రాజ్పూత్. తర్వాత ఇక్కడ వచ్చినప్పుడు మనం signals and systems by Oppenheim, తర్వాత డిఎస్పి బై ప్రోకీస్ జాన్ ప్రోకీస్ ఉంటే తీసుకోండి. తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా ఉంటుంది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ప్రిన్సిపల్స్ అండ్ అలా తర్వాత నెట్వర్క్ అనాలిసిస్ వాల్యూ ఇవి ఇవి అంత మంచిది కదమ్మా. దీని ప్లేస్లో మీరేం చేస్తారు, ఏకే సహాని చదువుకోండి. ఏకే సహాని ఏకే సహాని అనేది ఈ బుక్లో ఉంటుంది. మరి ఏకే సహాని సహాని ఫుల్ టైటిల్ ఏంటంటే electrical and electronics measurement and instrumentation, electrical and electronics instrumentation పెద్ద బుక్ గ్రంథం ఉంటుంది, అది చదువుకోండి. తర్వాత గ్రావెల్ ఉంటుంది, గ్రావెల్ ఒకటి చదువుకుంటే సరిపోతుంది. Gravel is one is enough. తర్వాత రిఫరెన్స్ బుక్స్ డాబ్లిను, తర్వాత విలియము. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం చెప్పాను కదా electronic instrumentation by co Cooper electronic, అది నేను చూపిస్తాను ఇప్పుడు. వన్ మోర్ బుక్ అమ్మ, ఇది చూడండి ఒకసారి. Electronic modern electronic instrumentation and measurement techniques by Cooper. ఈ బుక్ ఎక్కడ చాలా చిన్న బుక్, మీరు ఆన్లైన్లో కావాలంటే పీడిఎఫ్ కావాలంటే మీరు పీడిఎఫ్ కూడా దొరికిద్దేమో చూడండి నెట్లో. Modern electronic instrumentation measurement techniques పో కూపరు, ఇది మంచి బుక్. ఈ బుక్ చదువుకోండి. దీనిలో ఏంటంటే మనకి బ్రిడ్జెస్ ఇస్తారు, Wheatstone bridge, Schering bridge, వే కెల్విన్ బ్రిడ్జి, ఇలా బ్రిడ్జెస్ ఉంటాయి, టెక్నిక్స్ ఉంటాయి. మంచి బుక్ ఇది. ఈ బుక్ నుంచి మాత్రమే వీళ్ళు గేటుకి అడిగే అవకాశం ఉంది. ఇంకో బుక్ కూడా చూద్దాం. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇది process control instrumentation by Curtis Johnson అమ్మ. ఇది డైరెక్ట్గా ఐఐటి వాళ్ళు ఈ దీని నుంచి మీకు GATE examination direct questions as it is దించేస్తాడు. ఈ బుక్ ఎక్కడైనా దొరికితే మీరు పట్టుకోండి. కూపర్ బుక్ ఒకటి, మరి అదేవిధంగా కర్టిస్ జాన్సన్ బుక్ ఒకటి మీరు పట్టుకోండి. మీరు కంపల్సరీగా కూడా మంచి ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. ఈ book process control instrumentation technology Curtis Johnson, తర్వాత కర్టిస్ జాన్సన్ ఈ బుక్ కూడా తీసుకోండి. మరి ఇక్కడ చూపిస్తున్నా కదా వీడియోలో, ఈ బుక్ కూడా తీసుకోండి, మంచి బుక్ ఇది, టెక్స్ట్ బుక్ మంచి. దీనికి దీని కాస్ట్ వచ్చి మూడు వందల రూపాయలు ఉంది, అమెజాన్లో కూడా ఉంది. Electrical and electronics measurement instrumentation by A K Sahani, ఈ బుక్లో నుంచి యాజ్ it is ఇస్తాడు. ప్రాబ్లమ్స్ కూడా యాజ్ it is దించుతాడు అంతే. ఏకే సహాని మీకు కొనుక్కోవచ్చు, మీరు లైబ్రరీలో ఉంటే కూడా తెచ్చుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ దీని టైటిల్ వచ్చేసి మనకి measurement measure a course in electrical and electronic measurement and instrument. ఇది త్రిబుల్ ఈ వాళ్ళకి కూడా పనికి వస్తుంది. ఈ బుక్ అనేది త్రిబుల్ ఈ వాళ్ళకి కూడా పనికొచ్చే అవకాశం ఉంది. Electrical and electronics measurement and instrumentation ఈ బుక్ కూడా చూసుకోండి. ఇప్పుడు నేను చూపించాను కదా, Cooper number one Cooper book, electronic instrumentation by Cooper, రెండోది process control instrument by Curtin, మూడోది electrical and measurement and instrumentation. తర్వాత ఫస్ట్లో చూపించాను కదా ఒక గ్రావెల్, అలాంటి బుక్స్ కూడా తీసుకోండి. తర్వాత రాయ్ చౌదరి ఆ బుక్ కూడా తీసుకోండి. ఆపరేషన్ యాంప్లిఫై ఇక్కడ కనిపిస్తుంది కదా రాయ్ చౌదరి, రాయ్ చౌదరి ఈ బుక్ చిన్న చిన్న బుక్ అమ్మ ఇది. ఈ బుక్ నుంచి కూడా ఇది ఈసీఈ వాళ్ళకి పనికి వస్తుంది, త్రిబుల్ ఈ వారికి. దీనికి ఆపరేషన్ యాంప్లిఫైర్స్, ఇక్కడ ఇన్స్ట్రుమెంటేషన్ యాంప్లిఫైరు, తర్వాత డిఫరెన్షియల్ యాంప్లిఫైరు, ఈ విధమైన A to D converter, A to D converter, D to A converter ఈ బుక్లో యాజ్ it is ఇస్తారు. As it is Roy Chowdhury. మీరు రాయ్ చౌదరి గూగుల్ మరి అమెజాన్లో కూడా తీసుకు, దీని కాస్ట్ చాలా తక్కువ, ఇది కూడా అంత టూ హండ్రెడ్ రూపీస్ అంత ఉంటుంది. Operation amplifier by Roy Chowdhury అని ఇక్కడ చూడండి. ఇక్కడ గూగుల్లో కొడితే మీకు linear integrated circuit by Roy Chowdhury అనే బుక్ సరిపోతుంది. హ్యాపీగా చదువుకోండి. ఎవరైతే మరి ఈసీఈ స్టూడెంట్స్ కూడా ఇన్స్ట్రుమెంటేషన్ రాయొచ్చు, త్రిబుల్ ఈ వాళ్ళు కూడా ఇన్స్ట్రుమెంట్ రాయ ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళు అంటే ఇన్స్ట్రుమెంటేషన్ వీళ్ళు రాయొచ్చు, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషను, తర్వాత ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోలు వీళ్ళు కూడా రాసే అవకాశం అయితే ఉంది, రాయొచ్చు. ఇది మీరు ఈ బుక్స్ ఫాలో అవ్వండి, యాజ్ it is దించేస్తారు, no problem. As it is ditto I I T వాడు డిటో ఈ బుక్స్ నుంచే దించారు. ఇక్కడ ఇక తర మీరు తర రెడీమేడ్గా మనకి కొంతమందికి ఇప్పుడు ఈ రోజుల్లో రెడీమేడ్ ఫుడ్ అంటే బాగా ఇంట్రెస్ట్, అలాగే రెడీమేడ్ బుక్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఇక్కడ మీకు readymade GATE twenty twenty six instrumentation engineering ఫ్లిప్కార్ట్లో ఐదు వందల తొంభై ఐదు, మరి ఇక్కడ జీకేపీ పబ్లికేషన్ ఎనిమిది వందల, అమెజాన్లో ఎనిమిది వందలు. ఇక్కడ దీనికి సంబంధించిన బుక్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంది. ఇన్స్ట్రుమెంటేషన్ జీకే పబ్లిషర్స్ కూడా మంచిదమ్మ, జీకే పబ్లిషర్స్ బుక్స్ కూడా ఇక్కడ మంచిగా బాగానే ఉంటాయి, చదువుకోండి మీరు హ్యాపీగా. రెఫరెన్స్ బుక్స్ మీకు కావాలంటే కూడా ఇన్స్ట్రుమెంటేషన్ ఏస్ వాళ్ళు కూడా కొన్ని బుక్స్ ఇస్తున్నారు, వీళ్ళు కూడా చూసుకోండి మీరు. ఏస్ ఏస్కి సంబంధించిన బుక్స్ వీళ్ళు కూడా సపరేట్గా అమ్ముతున్నారు. Instrumentation bytes, instrumentation engineering and book. కాకపోతే సిలబస్ చూసుకోండి అమ్మ ఒకసారి, సిలబస్ ప్రకారం పోనీ. ఇంకా కామెంట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. మనం రెఫరెన్స్ బుక్స్ కూడా నేను కొన్ని బుక్స్ చెప్పాను కదా, Curtis Johnson as it is same దించుతాడు, process control instrumentation, తర్వాత electronic instrumentation measurement techniques by Cooper రెండోది, మూడోది రాయ్ చౌదరి. గుర్తుపెట్టుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రాయ్ చౌదరి మూడోది.
ఆ, నాలుగోది కట్టర్స్ జీన్, నాలుగోది మరి మిల్ మ్యాన్ హాల్ కేస్ కానీ, గ్రావెల్ కానీ. తర్వాత కంట్రోల్ సిస్టమ్కి వచ్చేసరికి మీరు కంట్రోల్ ఇంజనీరింగ్, కంట్రోల్ ఇంజనీరింగ్లో నాగర్త గోపాలు, ఆ, నాగర్త గోపాల్ చదువుకోండి. ఆ, ఇవన్నీ మ్యాథమెటిక్స్ చూసుకోండి, సరిపోతుంది. సిలబస్ అంతా కవర్ అవుతుంది. Process control, process integrate, process P I, P controller, P I controller, P I D controller, ఈ విధంగా డిఫరెన్సెస్ ఏంది, ఉమ్, అదేవిధంగా measurement techniques, temperature measurement techniques ఏ విధంగా ఉంటాయి. ఈజీ, చాలా ఈజీ సబ్జెక్ట్ అమ్మ ఇది. ఇన్స్ట్రుమెంటేషన్ ఇది డెడ్ ఈజీ. ఎలక్ట్రికల్ ఈ త్రిబుల్ ఈసీ కొద్దిగా టఫ్గా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఇక్కడ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చాలా తక్కువగా ఉంటుంది. ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ అవన్నీ, ఈఎంఎఫ్, ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇలాంటివి తక్కువగా ఉంటాయి కాబట్టి ఈజీగా మీరు పిఎస్సిలో జాబు కొట్టే అవకాశం ఉంది. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.